వాతావరణానికి వైరస్కి మధ్య జరిగే సంఘర్షణ వల్ల ఈ కొత్త వేరియంట్స్ పుట్టుకుని వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
సో అటువంటి క్రమంలో కొన్నిసార్లు యాక్సిడెంటల్గా డెడ్లీ వేరియంట్స్ వస్తాయి.
హ్మ్.
కానీ డెడ్లీ వేరియంట్స్ రావడానికి ఛాన్స్ చాలా తక్కువ. It will be less than 0.5%.
Okay.
So second wave is deadliest. But అటువంటిది ప్రపంచంలో మళ్ళీ రావడానికి అవకాశం అయితే చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. ఓకే. సింప్టమ్స్ ఎలా ఉంటాయి సార్? అంటే సేమ్ ఉంటాయా?
సో ఏ వైరస్
మళ్ళీ మారుతూ ఉంటాయా? హ్మ్.
వచ్చినా జనరలైజ్డ్ సిమ్టమ్స్ ఏముంటాయండి?
హ్మ్. హ్మ్.
దగ్గు, జలుబు, గొంతు నొప్పి.
హ్మ్. హ్మ్.
కొన్ని వైరస్లు విరోచనాలతో ప్రజెంట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని జస్ట్ బాడీ పెయిన్స్, హెడ్ ఏక్, కాళ్ళు పిక్కలు పట్టడం, కొన్ని జాయింట్ పెయిన్స్తో రావడం, ఇలా మేనిఫెస్ట్ అవుతాయి.
హ్మ్.
చాలా అరుదుగా మన బాడీలో ఎండ్ ఆర్గన్స్ డ్యామేజ్ చేసినప్పుడు, బ్రెయిన్ ఎఫెక్ట్ చేసినప్పుడు ఫిట్స్ రావడం, స్పృహలో సరిగ్గా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతాయి.
హ్మ్.
సో ఏ వైరస్ అయినా కూడా కేవలం ఫీవర్ను, బాడీ పెయిన్స్, దగ్గు, జలుబు ఇవి త్వరగా తగ్గట్లేదని చెప్పి మనం కంగారు పడుతూ ఉంటాం.
హ్మ్.
అట్లనే ఈ టెంపరేచర్ చెక్ చేసుకుని ఆ టెంపరేచర్ యొక్క తీవ్రత, అంటే టెంపరేచర్ ఎక్కువ ఉంటే జబ్బు ఎక్కువ ఉన్నట్టు.